Palnadu జిల్లా పెద్దకూరుపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం బయ్యారంలో 100 రోజుల 100 గ్రామాల కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. నాలుగో రోజు సమస్యలను చెప్పుకునేందుకు గ్రామస్తులు వచ్చారు. ఈ గ్రామంలో ఎక్కువ శాతం రెవెన్యూకు సంబంధించిన ఫిర్యాదులు, సెషన్లు, రోడ్డు బాగోలేవని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ప్రజల సమస్యలను నేరుగా విని వాటిని పరిష్కరించే విధంగా అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడానికి మొదలయ్యాము. అందులోకి ఎవడొచ్చి ఫైర్ అయింది. అసలు క్యాస్ట్ ఫీలింగ్ తిట్టడం మొదలేసింది.
మాది ఒక అరెకరం దానికి ఫ్యాన్ పోతే ఏంటండి?
మేము లేమని సార్. ఇంకోటి, వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఒక్కసారి చూడండి. మా మీద ఏమైనా కేసు ఉందో మీరు చేయండి, న్యాయం మీరు చేయండి. మీరు ఉన్నారని సార్ 4 సార్లు వచ్చి ఎమ్మెల్యే పార్టీ.
ఆ పొలం ఎవరిది? మా తాత ఎవరికి కొనలా. అదే ఆ పేరు గల వ్యక్తి అసలు మాకు తెలియదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా మాకు తెలియదు అబ్బాయి అన్నారు. వీళ్ళని కనుక్కోమంటే.
ఈరోజు క్రోసూరు మండలం బయ్యారంలో 100 రోజులు 100 గ్రామాల్లో భాగంగా మూడో రోజున ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇవాళ దాదాపు ఇప్పటి వరకు 40 వరకు అర్జీలు రావడం జరిగింది. ఈ 40 అర్జీలలో రెవెన్యూ సంబంధించిన సమస్యలు 15 వరకు రావడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని, పెన్షన్లకు సంబంధించిన కొన్ని, అట్లా రకరకాలుగా వస్తున్నారు. గ్రామాల్లో మెజారిటీగా పర్సనల్ సమస్యలు పక్కకు పెడితే రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కువగా రావడానికి కూడా కారణం గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలని నా అభిప్రాయం. గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో చాలా అవకతవకలు జరిగినాయి. అట్లానే ఈ పోర్టింగ్ గురించి కానీ, కొన్ని సర్వే నెంబర్లు బై నెంబర్లు కంప్లీట్గా తీసేయడం కానీ, అటువంటి సమస్యల వల్ల ఈ రెవెన్యూలో ఇబ్బందులు వచ్చినాయి. నేను ఇప్పుడే యాక్చువల్గా ఈ సమస్యలు మన ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే నా దృష్టికి వచ్చినాయి. ఆ ప్రభుత్వం వచ్చిన కొత్తలో నేను మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే దీన్ని దీని గురించి మాట్లాడడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల, రకరకాల ఇందువల్ల మనం దాని గురించి క్లారిటీగా దృష్టి పెట్టలేకపోయారు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ మంత్లో ఎట్టి పరిస్థితుల్లో మన నియోజకవర్గంలో రెవెన్యూ మినిస్టర్ గారిని పిలిచి, రెవెన్యూ మినిస్టర్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో రెవెన్యూ సిబ్బంది అందరినీ కూడా పిలిచి ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది మాట్లాడి వాటి పరిష్కారం తీసుకునే నేను ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా నేను మాట.